ఒకరోజు thamous Alva Edison ఇంటికి వచ్చి తన తల్లికి ఒక పేపర్ ఇచ్చాడు. ఎడిసన్ తల్లితో, మా టీచర్ నాకు ఈ పేపర్ ఇచ్చారు, దీనిని మీ అమ్మకు మాత్రమే ఇవ్వమని చెప్పారు అని చెప్పాడు. ఆ తల్లి ఆ లెటర్ తీసుకుని చదువుతుంది. మీ అబ్బాయి మేధావి, ఈ పాఠశాల అతనికి చాలా చిన్నది మరియు అతనికి శిక్షణ ఇవ్వటానికి తగినంత మంచి ఉపాధ్యాయులు మా స్కూల్లో లేరు. దయచేసి అతనికి మీరే నేర్పించండి రాసిన లేఖను బిగ్గరగా చదివిన అతని తల్లి కళ్ళలో నుండి కన్నీళ్లు వస్తున్నాయి. ఆ తల్లి ఆ రోజు నుంచి ఎడిసన్ కోసం దేవునికి కన్నీటితో ప్రార్థన చేస్తూనే ఉంది. ఎడిసన్ తల్లి మరణించిన చాలా సంవత్సరాల తర్వాత ఎడిసన్ గారు శతాబ్దపు గొప్ప శాస్త్రవేత్తలలో ఒకడు అయ్యాడు. ఒకరోజు అతను పాత గది గుండా వెళుతుండగా తన తల్లి కోసం టీచర్ ఇచ్చిన మడతపెట్టిన ఉత్తరం అతనికి కనిపించింది. ఎడిసన్ గారు దానిని తెరిచాడు. దానిలో ఇలా రాసి ఉంది, మీ అబ్బాయి మానసిక వ్యాధితో బాధపడుతున్నాడు, మా స్కూల్లో అతనికి చోటు లేదు కనుక స్కూల్ నుండి బహిష్కరించామని లేఖపై రాసి ఉంది. ఎడిసన్ గారు దాన్ని చదివి ఉద్వేగానికి లోనయ్యాడు. ఆపై అతను తన డైరీలో ఇలా రాశాడు, thamous Alva Edison మానసిక అనారోగ్యంతో ఉన్న పిల్లవాడు, కానీ అతని తల్లి అతన్ని శతాబ్దపు మేధావిగా మార్చింది. నేర్చుకోవాల్సిన సత్యం ఏంటో తెలిసినా, ఒక తల్లి ప్రేమ మరియు ఆమె ప్రార్థన తన కుమారునికి మంచి భవిష్యత్తును ఇవ్వగలదు. పేరెంట్స్కు దేవుడు పిల్లలను బహుమానంగా ఇచ్చాడు. ఆ బహుమానాలను లోకంలో పాపంలో పడిపోకుండా, పాడు కాకుండా చక్కగా కాపాడుకుంటూ దైవభక్తి భయం కలిగి జీవించినట్లు పెంచినప్పుడు దేవుడు వారిని దీవించి హెచ్చిస్తాడు. చిన్నవాడైన సమూయేలు దావీదును పిలిచి హెచ్చించినట్లు మీ పిల్లలను కూడా దేవుడు దీవిస్తాడు, హెచ్చిస్తాడు. దేవుని కృప నిరంతరం మీ పిల్లలందరిపై ఉండునుగాక.